Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఆది కాండము 50వ అధ్యాయము 21వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, ఈ చదవబడిన వాక్య భాగం విన్నారు కదూ. ఈ రోజున ఈ మాట వినగానే నీకు ధైర్యం కలిగింది కదూ. నిజమే, చాలా మంది భయాందోళనమైన పరిస్థితుల్లో ఉన్నారు. సంవత్సరాంతంలోకి వెళ్ళారు, ఆ ఖర్చులు ఎక్కువైపోయినాయి, పండుగలు సిద్ధంగా ఉన్నాయి, మరి అన్ని మీటింగ్స్ అని రకరకాలుగా కుటుంబంలో వ్యవస్థలో ఎన్నెన్నో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అయితే యోసేపు తన అన్నలతో చెప్తున్నాడు, భయపడకండి, మిమ్ములను మీ పిల్లలను పోషించెదనని చెప్పి ప్రీతిగా మాట్లాడాడు వారితో. ఈ రోజున ఎవరున్నారండి నేను మిమ్మల్ని పోషిస్తాను? ఎవరున్నారండి మీ పిల్లల్ని నేను పోషిస్తాను? చూడండి, పరాయి దేశంలో, ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత రెండవ రథాన్ని ఎక్కినవాడు, ప్రధానమంత్రిగా ఉన్నవాడు, రాజు తర్వాత రాజు స్థానంలో ఉన్నవాడు, ఎంత చక్కటి వాగ్దానాన్ని, అభయాన్ని వారికి ఇచ్చాడో చూడండి. అన్నట్టుగానే వారందరినీ పోషించి ఆదరించాడు. ఇంకొకటి ప్రేమ, ప్రీతి అంటే ప్రేమ. మక్కువతో మాట్లాడాడు, పక్కకెళ్ళి ఏడ్చుకున్నాడు. యోసేపుని బైబిల్ పండితులు ఎవరితో పోల్చారో తెలుసా అండి? యేసు ప్రభుతో పోల్చారు. యేసు ప్రభు అండి ఈ రోజున మన కొరకు మహిమను విడిచి భూమి మీద అడుగు పెట్టాడు. నిన్ను పోషించడానికి ప్రతి అవసరత తీర్చేవాడు, నిన్ను ధైర్యపరచడానికి నీకు ధైర్యం చెప్పేవాడు, నీ వెన్నుతట్టి నిన్ను ముందుకు నడిపించేవాడు. ఈ రోజున యోసేపులో ఉన్న స్వభావం యేసయ్యలో ఉన్న స్వభావం కనబడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నలకి ఆ వాగ్దానం చేయొచ్చా? ఆ ప్రమాణం చేయొచ్చా? ఎందుకు? యోసేపుని గుంటలో వేశారు, యోసేపుని పరాయి దేశానికి అమ్మారు, యోసేపుని చిత్రహింసలు పెట్టి రాళ్ళు తీసుకుని కొట్టాడు. పెద్ద రాయి వేసి తల మీద పగలగొట్టి చంపాలి అనుకున్నారు. కానీ చిన్నోడు తల్లడిల్లిపోయినా వాళ్ళందరూ తెచ్చిన ఆహారాన్ని తింటూ ఆ పక్కన ఉన్నారు. కానీ ఆ గుంటలో చాలాసేపు తీసి ఉండరు కదండి. వెంటనే ఆ యొక్క మిద్యానీయులు రారు కదా, ఆ ఐగుప్తుకి అమ్మడానికి వెంటనే రారు కదా. ఎంతసేపు గుంటలో ఉన్నాడో, ఎన్ని గంటలు ఏడ్చాడో, ఎన్ని గంటలు భయపడ్డాడో, ఎంతసేపు కలవరపడ్డాడో మనకు తెలియదు. కానీ మొత్తం మీద దిగులు పడ్డాడు, కలవరపడ్డాడు, భయపడ్డాడు. అయినా కూడా దేవుని దర్శనాన్ని పట్టుకొని ఉన్నాడు. పరాయి దేశానికి వెళ్ళాడు. పరాయి దేశానికి వెళ్ళి కష్టాలు పడ్డాడు. ఆయన శక్తికి మించిన పనులు చేసి దేవుడు తోడుగా ఉన్నందువలన ఆ దేశంలో గొప్పవాడయ్యాడు. ఇక్కడ అన్నలకి ఉన్న దేశంలో కనానులో కరువు వచ్చింది. ఇక్కడ నుంచి ఐగుప్తుకి ధాన్యం కొరకు వెళ్ళాడు. అక్కడ ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా రెండవ రథం మీద ఎక్కి మొత్తాన్ని ఆ ఐగుప్తు దేశాన్ని ఏలికగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప కార్యం అండి. ఈ రోజున నీ ఇంటి వాళ్ళే నిన్ను వెలివేసినారేమో, నీ తల్లిదండ్రులే నిన్ను వెలివేశారేమో. బిడ్డలారా, ఒకవేళ మిమ్మల్ని మీ తల్లిదండ్రులు వెలివేశారేమో, తల్లిదండ్రులే మిమ్మల్ని వెలివేశారేమో, నీ బంధువులు వెలివేశారేమో, నీ చుట్టాలు పట్టాల వాళ్ళు వెలివేశారేమో, చుట్టూతో ఉన్న స్నేహితులు నిన్ను వెలివేశారేమో, వెలివేస్తున్నారు అని అంటే నువ్వు గుర్తుపెట్టుకోవాలి, వారిని నువ్వే పోషించబోతున్నావు. వారి కష్టకాలంలో దేవుడు నిన్నే ఏలికగా చేయబోతున్నాడు. ఇది కల్పిత కథ కాదు నాన్న. నువ్వు నమ్మగలిగితే, విశ్వసించగలిగితే నిశ్చయముగా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దావీదు గారు కూడా ఒక చక్కటి మాట అంటాడు 23వ కీర్తనలో, నా శత్రువుల ఎదుట నాకు భోజనాన్ని సిద్ధపరిచాడు అంటాడు. చూడండి, అన్నలందరూ శత్రువులుగా మార్చబడిన అన్నలకి సహాయమే చేశాడు కానీ కీడు ఎక్కడ చేసినట్లుగా బైబిల్లో లేదు. నేను అంటాను బిడ్లారా, దావీదునికి రాజు కాకముందు కీడు చేశారు. రాజు అయిన తర్వాత ఆ యెహోనాదాబు అన్న కొడుకే కదా, వాడు కూడా కీడు తలపెట్టాలని చూశారు. అంటే అన్నలే కాదు, అన్నల పిల్లలకు కూడా కీడు తలపెట్టాలని చూశారు దావీదుకి. యోసేపుకి కూడా మీరు గమనిస్తే అన్నలు తలపెట్టారు, కానీ పరాయి దేశం వెళ్ళిపోయినందువలన పిల్లలు కరువు ఆ సమయాల్లో యోసేపు వారిని పోషించాడండి. నేను అంటాను, ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు? పోషణ లేకుండా ఉన్నావా? అప్పులు ఎక్కువైపోయి భయంతో ఉన్నావా? ఆదరించే వాళ్ళు లేకుండా ఉన్నావా? ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దైవజనమా, దేవుడు ఏమంటున్నాడు తెలుసా? భయపడకు, బాబు అబ్రహాం గారు, ఇస్సాకు యాకోబులకు దేవుడు అయిన దేవుడు ప్రమాణ రీతిగా మాట్లాడుతున్నాడు, నేను నిన్ను పోషించెదను. యేసు ప్రభు చెప్తున్నాడు, పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు నాయనా, నేను మిమ్మల్ని పోషిస్తాను, భయపడకండి అని ప్రీతిగా. ఎవరైనా ఒక ముద్ద అన్నం పెడతారే, నేను నీకు అన్నం పెట్టినా, నువ్వు స్కూల్లో చదువుకునేటప్పుడు ఫీజు నేను కట్టినా అని గుర్తు చేస్తారండి. కానీ ప్రీతిగా మన దేవుడు ఎవరు తెలుసా? ప్రేమ కలిగిన దేవుడు నిన్ను పోషించునుగాక, ప్రేమ కలిగిన దేవుడు నిన్ను నడిపించునుగాక. ఈ వాక్యం విన్న తర్వాత అయినా నీ జీవితంలో భయాన్ని విడిచిపెట్టి, నా కుటుంబం ఏమవుతుందో, నా పిల్లలు ఏమవుతున్నారని కలవరం భయాన్ని విడిచిపెట్టి యెహోవా ఈరే పోషకుడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. వ్యాపారంలో, ఉద్యోగంలో, చేతి పనిలో, నీ వెళుతున్న ప్రతి మార్గాల్లో యేసయ్య మీకు తోడుండి జయమిచ్చి పోషించి నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. తలలు వంచండి, కళ్ళు మూయండి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, స్తోత్రాలు. ఈ యొక్క చిన్న వర్తమానం, ఈ మాటలు నాయన ప్రతి గుండెల్లో స్థిరపరిచి ధైర్యంతో నింపి నడిపించమని, పోషించమని యేసు నామాన్ని అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. వీలైతే దైవజనమా, కనీసం ఈ వర్తమానాలు అనేకులకు షేర్ చేయాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. ఏమైనా ప్రాముఖ్యమైన సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. చెప్పలేం కదయ్యా అనుకుంటే మాకు వ్యక్తిగతంగా ఫోన్ చేయండి. మీకు వరకు మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you.